మరి రెండు గ్యారంటీలను మన ముందుకు తీసుకురావడం జరిగింది. అందులో ఒకటి ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద అందించే వైద్య సేవల పరిమితిని మరి గతంలో ఐదు లక్షలు ఉండే ఇప్పుడు పది లక్షల వరకు పది లక్షల ఆర్థిక సాయం వరకు మరి పెంచడం జరిగింది. దాంతో పాటుగా ఆరోగ్యశ్రీ పథకం కింద అందించే చికిత్సల సంఖ్యను గతంలో తక్కువగా ఉండే మరి ఈ కాలంలో మరి పెరుగుతున్నటువంటి రోగాలకు అనుగుణంగా పద్దెనిమిది వందల ముప్పై ఐదు రోగాలకి మరి ఆరోగ్యశ్రీ పథకం అమలయ్యే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే అభయహస్తం హామీల అమలు కోసం ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించి మరి మన ముందుకు రావడం జరిగింది. ఇచ్చిన హామీలకు కట్టుబడి ఐదు వందల రూపాయలకి వంట గ్యాస్ సిలిండర్ సరఫరా అందిస్తున్నటువంటి సందర్భం. అంతేకాకుండా గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల కంటే ఎవరైతే తక్కువగా మరి కరెంటును వాడుకుంటారో వాళ్ళందరికీ కూడా మరి ఉచిత కరెంట్ ఇవ్వాలని ప్రభుత్వం మరి ఈ యొక్క పథకాన్ని అమలు చేయడం జరిగింది. అట్లాగే అధికారంలోకి వచ్చినటువంటి పదకొండు మాసాల్లోనే యాభై వేల మందికి మరి కొత్తగా నియామక ఉత్తర్వులు జారీ చేసి ఉద్యోగాల కోసం గరిష్ట వయో పరిమితిని గతంలో నలభై నాలుగు సంవత్సరాల వరకు ఉండే మరి ఇప్పుడు నలభై ఆరు సంవత్సరాల వరకు కూడా పెంచడం జరిగింది. మొన్న మొన్ననే మెగా డిఎస్సి నిర్వహించి పదకొండు వేల అరవై రెండు మంది నూతన ఉపాధ్యాయులకి ఒకే రోజు నియామక పత్రాలు అందజేసినటువంటి ఘనత మరి మన ప్రభుత్వానికి దక్కింది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా చేనేత వయో చేనేత కార్మికుల ప్రయోజనార్థం Indian Institute of Handloom Technology ద్వారా మరి కొత్తగా ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరిగింది. దీనికి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టడం జరిగింది. అభయహస్తం కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం చేపట్టి మరి మన ముందుకు రావడం జరిగింది. అట్లాగే గ్రామ పంచాయతీ నుండి మండల మండల కేంద్రానికి, మండల కేంద్రానికి, జిల్లా కేంద్రానికి, జిల్లా కేంద్రానికి హైదరాబాద్ నగరానికి మరి రోడ్లను నూతనంగా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. రాష్ట్రంలో వ్యవసాయ వ్యవసాయ రంగంతో పాటు అన్ని వర్గాలకి ఇరవై నాలుగు గంటల నాణ్యమైన విద్యుత్ సరఫరా అందిస్తున్నటువంటి సందర్భం. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో అమ్మ ఆదర్శ పాఠశాల కింద ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పనకి పదకొండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలను ప్రభుత్వం కేటాయించడం జరిగింది. మరి ఈ యొక్క బాధ్యతను మహిళా సంఘాలకు అప్పచెప్పడం జరిగింది. అట్లాగే మరి రాష్ట్రంలో అభివృద్ధి పథకాల కోసం మరి పల్లె పల్లెలో సమగ్ర సర్వేను నిర్వర్తించి సమగ్ర సర్వే ద్వారా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రయోజనం నిరుపేదలకే మరి నిక్కచ్చిగా నిజాయితీగా అందాలనేటువంటి తపనతోటి గౌరవ మన పాలమూరు ముద్దు బిడ్డ మరి మన ముఖ్యమంత్రి వర్యులు.